హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన vizianagaramలో Shri Dwaraka design and constructions అనే సంస్థని గత పదిహేను సంవత్సరాల నుండి రన్ చేయడం అంటూ జరిగింది. అయితే ఈ సంస్థ మీకు కొత్తగా ఒక ఇంటిని నిర్మించుకోవాలనుకుంటే దానికి హౌస్ పర్మిషన్ అనేది కావాలి మున్సిపాలిటీ తరపున. ఆ పర్మిషన్స్ దగ్గర నుంచి మీ ఇంటికి కావాల్సిన పర్మిషన్ దగ్గర నుండి మీ ఇంటి నిర్మాణంలో ప్రముఖ పాత్ర ఎప్పుడూ మా సంస్థ అనేది వహిస్తూ ఉంటుంది. అలాగే మా సంస్థ కన్స్ట్రక్షన్స్ కూడా తీసుకుంటుంది. మరి అయితే మన vizianagaramలో కన్స్ట్రక్షన్స్ అనేది చేయడం జరుగుతుంది. లేబర్ కాంట్రాక్ట్ అవనివ్వండి, లేబర్ కాంట్రాక్ట్ అవనివ్వండి, కాంట్రాక్ట్ అవనివ్వండి, ఏ విధమైనటువంటి <clears throat> నిర్మాణాలైనా మన సంస్థ ద్వారా నిర్మించడం జరుగుతుంది. అందరికీ ఆమోదయోగ్యమైన రేట్లలోనే మన సంస్థ తరపున కన్స్ట్రక్షన్స్ అన్ని చేయడం జరుగుతుంది. కావున మా సంస్థని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.